ఉమ్మడి ఏపీలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో ఎన్నడూ లేనంతగా చేపపిల్లల ఉచిత పంపిణీ కోసం తెలంగాణ ప్రభుత్వం నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేసిందని మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. గత ప్రభుత్వం చేపపిల్లల పంపిణీ కోసం కేవలం పంతొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు చేసిందని, ఈసారి సీఎం రేవంత్ రెడ్డి తన విజ్ఞప్తిని క్షణాల్లో అమలు చేస్తూ నిర్ణయం తీసుకున్నారని వాకిటి శ్రీహరి తెలిపారు. మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండలం ఇబ్రహీంబాద్లోని హేమా సముద్రం చెరువులో స్థానిక ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయితో కలిసి మంత్రి వాకిటి శ్రీహరి చేప పిల్లలను విడుదల చేశారు.
ఆంధ్రప్రదేశ్తో కలిసి ఉన్నప్పుడు కానీ తెలంగాణ ఏర్పడ్డాక కానీ మొదటిసారి ఈసారి తొంభై నాలుగు కోట్ల విలువైన చేప చేపల్ని మనం ఈరోజు సైజు చేపల్ని వదులుతా ఉన్నాం. ఇరవై ఆరు వేల చెరువులల్లా దాదాపు ఇరవై తొమ్మిది కోట్ల విలువైనటువంటి రొయ్యల్ని మూడు వందల చెరువులలో వదులుతా ఉన్నాం. ఇదంతా కూడా ఎందుకు చేస్తా ఉన్నామంటే దీనికి పరోక్షంగా మత్స్యకార కుటుంబాలు ఐదు లక్షల కుటుంబాలకు మనం ఉద్యోగం ఇచ్చిన వాళ్ళం అవుతాం. దాదాపు నేను ఏడు నుంచి ఎనిమిది లక్షల టన్నుల చేప ఉత్పత్తి జరగాల. ఇక్కడ నుంచి ఆ చేప ఇంటర్నేషనల్కి పోవాలా. మన కనెక్టివిటీ రోడ్స్ ఉన్నాయి. ఖచ్చితంగా అవతల గోదావరి ఇవతల కృష్ణమ్మ మధ్యలో తెలంగాణ మొత్తం చెరువులు నిండిపోయి ఉన్నాయి. మన సంకల్పం గట్టిది కాబట్టి కొంతమంది మన మీద వ్యతిరేకంగా మాట్లాడినా, సూటిపోటి మాటలు మాట్లాడినా భగవంతుడు మనం దిక్కున్నాడు, మన నియత బాగుంది కాబట్టే మనం చేపల్ని ముందరనే ఇడవలేకపోయినాం. మనం చేపల్ని ఏ టైంలో ఇడవాలన్నా ఆ టైంలో ఇడిచింటే ఈ మధ్యకాలం వచ్చిన వర్షాలకు అన్ని చేప పిల్లలు కొట్టుకుపోతా ఉండే. ఖచ్చితంగా లేట్ అయింది కూడా మనకు కలిసి వచ్చిందన్నమాట గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి మత్స్యకార సంఘ సహకార సంఘాలకు ఒక పెద్ద సమస్య ఉంది. ఏంది? మెంబర్షిప్ సమస్య. నేను ఈ సమస్యను కూడా వీలైనంత తొందరలో ఖచ్చితంగా ప్రతి చెరువు మీద ఆ చెరువుకు సంబంధించిన గ్రామం కానీ శిఖం భూములు కానీ ఎక్కడ ఉంటే వాళ్ళకి సంబంధించిన అందరికి కూడా మెంబర్షిప్ ఇప్పించేటువంటి కార్యక్రమాన్ని ఖచ్చితంగా బాధ్యతగా తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. హేమ సముద్రం చెరువు చేపలు వదిలిన ఈ వేదిక మీద మాట ఇస్తా ఉన్నా, ఖచ్చితంగా దీన్ని డిపిఆర్ తయారు చేసి మీకు కోల్డ్ స్టోరేజ్ కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తా. ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకు ఇవన్నీ చెప్తా ఉన్నా? ఈ పరిశ్రమ పెరగాల. ఈ పరిశ్రమతో పాటు ఎన్నో సంవత్సరాల కించి మనందరి ఆలోచన విధానమైనటువంటి బీసీ డి బై నైన్టీన్ కెంచి ఏ బై వన్ కి చేర్చాలా మత్స్యకారులు అని చెప్పేసి అన్న మీ ఆలోచన ఖచ్చితంగా రేవంత్ అన్న గారికి దృష్టికి తీసుకుపోయినాం. ఖచ్చితంగా లీగల్ గా అన్ని క్లియరెన్స్ అయిపోయినాయి, కమిషన్ క్లియరెన్స్ ఇచ్చింది. తొందరలో ఆ శుభవార్త కూడా తెలియజేస్తాం.